ఆక్వా రైతు సోదరులందరికీ నమస్కారం. ఇదే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు టాపిక్లోకి వెళ్తే, ఆక్వా రైతు సోదరులందరూ మన చెరువుల్ని ఎంత జాగ్రత్తగా పర్యవేక్షణ చేస్తారో మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే మన చిన్నపిల్లల్ని ఎలాగైతే చూసుకుంటామో vannamei చెరువులు కూడా అంతే జాగ్రత్తగా మన ఆక్వా రైతు సోదరులు పంట వేసింది మొదలుకొని దాన్ని హార్వెస్ట్ చేసే వరకు చిన్నపిల్లల్ని ఏ మాదిరిగా అయితే చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అయితే ఎంత జాగ్రత్తగా ఈ యొక్క చెరువుని పర్యవేక్షిస్తున్నప్పటికీ మరి సాధారణంగా రైతు మనసులో కొన్ని మరి అనుమానాలు ఎప్పుడూ మెదులుతూ ఉంటూ ఉంటాయి. అవి ఏంటంటే, మన చెరువు వద్ద సమయానికి యొక్క చెరువు మీద ఉన్న వ్యక్తి మేత వేస్తున్నాడా లేదా, లేదా మనకి చెరువు వద్ద కరెంట్ ఉందా ఈ సమయంలో లేదా, ఒకవేళ నైట్ టైంలో ఫ్యాన్ సెట్లు తిరుగుతున్నాయా ఆగిపోయినాయా, ఇలాంటి కొన్ని మరి అనుమానాలు ఆయన చెరువు దగ్గర లేకపోతే లేని సమయంలో ప్రతి రైతు ఎక్కడున్నా కానీ తన మనసు చెరువు వద్దనే ఉంటుంది. ఈ విషయంలో మరి ముఖ్యంగా రాత్రి సమయంలో మరి చెరువు వద్ద ఎవరన్నా మరి వల వేసి చెరువులోని రొయ్యలను దొంగిలం చేస్తున్నారా అనే విషయం కూడా పెద్ద సమస్యగా మరి రైతుకు ఉంటుంది. ఇవన్నిటికి మరి చెక్కు పెడుతూ ఈ మధ్యకాలంలో ఆక్వా రైతు సోదరులు కూడా మరి చెరువు వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ యొక్క దొంగల బెడద నుంచి కానీ, అలాగే చెరువు యొక్క మేతల సమయానికి వేస్తున్నారా చెరువు మీద ఉన్న వ్యక్తి, లేదా మన కరెంట్ ఉందా లేదా, ఫ్యాన్ సెట్లు అన్నీ తిరుగుతున్నాయి, ఏదైనా ఇబ్బంది అయిందా, ఇరిగిపోయి ప్రాబ్లం అయిందా, ఇవన్నీ తెలుసుకోవడానికి చెరువు వద్ద లేకపోయినప్పటికీ ఆక్వా రైతు తెలుసుకునే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ యొక్క సీసీ కెమెరాలు కూడా మరి రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఆక్వా రైతు సోదరులందరూ గమనించాలి, ఈ వీడియో ప్రమోషన్ వీడియో కాదు, మన ఆక్వా రైతు సోదరులందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఇంకా ఈ విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల రైతు చెరువు వద్ద కాకుండా ఎక్కడ ఉన్నా సరే, ఈ దేశంలో అయినా ఇంకో దేశంలో ఎక్కడున్నా సరే చెరువు దగ్గర ఏం జరుగుతుందో మన ఫోన్లో చూసుకునే విధంగా ఈ సీసీ కెమెరాలు ఉపయోగపడుతున్నాయి. అయితే మనకు తెలిసిన పీవీసీ సెక్యూరిటీ సొల్యూషన్స్ వారు అంటే ఈయన కూడా మన ఆక్వా రైతే. అదేవిధంగా ఈ యొక్క సీసీ కెమెరాల బిజినెస్ కూడా వీరికి ఉంది. వీరు మన చెరువు వద్ద సోలార్ కెమెరాలు అలాగే ఇతర ఇండోర్ అవుట్డోర్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. వీరికి మరి అన్ని ప్రముఖ బ్రాండ్ల మరి డీలర్షిప్ ఉండటం వల్ల మరి మార్కెట్ రేట్లో మరి తక్కువ ధరలకే ఈ యొక్క సీసీ కెమెరాలు అందిస్తున్నారు. మరి ముఖ్యంగా మన ఆక్వా రైతులకు వీరు సోలార్ కెమెరాలు చెరువుల మీద ఏర్పాటు చేయడం చాలా బాగుంది. అయితే ఈ సోలార్ కెమెరాలు ఎలా పనిచేస్తాయంటే, మనకి సోలార్ ఉండటం వల్ల ఇంకా ఈ కెమెరాలకు కరెంటుతో పని లేకుండా ఫిక్స్ చేసుకోవచ్చు, కరెంట్ లేకుండానే పనిచేస్తాయి. అదేవిధంగా ఈ కెమెరాలో ఒక సిమ్ సిమ్ కార్డు ఇన్సర్ట్ చేసుకోవడంతో ఆ సిమ్ కార్డు రీఛార్జ్ చేసుకోవడంతో దానివల్ల పనిచేస్తుంది. అదేవిధంగా దాంట్లో ఒక మెమరీ కార్డు కూడా వేసుకుంటే మనకి వీడియో బ్యాకప్ ఏదైనా జరిగినప్పుడు, నైట్ టైం ఏదైనా దొంగతనాలు ఇతరత్ర జరిగినప్పుడు ఆ మెమరీ కార్డు తీసుకుని జరిగిందాన్ని మనం ఫోన్లో కానీ ఇతర సిస్టంలో కానీ చూసుకోవచ్చు. ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఒక కెమెరాలో రెండు లెన్స్లు ఉంటాయి. ఒకటి ఫిక్స్డ్గా మనకు చెరువుకి ఏ విధంగా కావాలంటే స్టాండ్ బైలో ఒక ఒకటి సెట్ చేసుకోవచ్చు. రెండోది రొటేట్ అవుతూ ఉంటుంది, మనకు ఫోన్లోంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ యొక్క రొటేట్ అయ్యే కెమెరాని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా రొటేట్ చేసుకోవచ్చు. అలాగే జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఈ యొక్క కెమెరాలో మన ఫోన్లోంచి కెమెరాలో ఉన్న కెమెరా దగ్గర ఉన్న వ్యక్తితో కూడా మాట్లాడవచ్చు. అలాగే ఆ వ్యక్తి కూడా మనం మాట్లాడితే ఫోన్ లైన్ పడుతుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా కావాలంటే మన ఫోన్లో కూడా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అదేవిధంగా మరి తిరిగి చిన్న బిట్ కూడా రికార్డ్ని ఫోన్లో చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క మరి సోలార్ కెమెరా ఉపయోగపడుతుంది. మనం నైట్ టైం ఒకవేళ చెరువు దగ్గర లేకపోయినప్పటికీ మనం ఇంట్లో ఉండే నైట్ టైం కూడా యొక్క ఫోన్లో మానిటరింగ్ చేసుకుంటూ ఉండే ఏదైనా ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మన చెరువు దగ్గరికి వస్తే మన చెరువు మీద ఉన్న వ్యక్తికి ఫోన్ చేసి తెలియపరచవచ్చు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ కూడా మన వీడియోలో పెట్టాను, మీరు చూశారు కదా. వీరి యొక్క షాప్ అడ్రస్ వచ్చినప్పటికీ భీమవరం పోలీస్ బొమ్మ సర్కిల్లో ఉంటుంది. మెయిన్ రోడ్లోనే పోలీస్ బొమ్మ ఎదురుగుండా ఈ యొక్క పీవీసీ అనే బోర్డుతో ఈ యొక్క షాప్ ఉంటుంది. వారి దగ్గరికి వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా ఈ సీసీ కెమెరా గురించి ఏదైనా సందేహం ఉంటే పీవీసీ సెక్యూరిటీ సొల్యూషన్స్ వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. వారు కాల్ చేసి మరి అడిగితే వారు ఇంకా మీకు డెప్త్గా వివరిస్తారు. అదేవిధంగా వీరు ఏంటంటే అన్ని ప్రముఖ బ్రాండ్స్ ఈ యొక్క డీలర్షిప్ ఉండడం వల్ల మరి మార్కెట్లో తక్కువ రేటుకే మనకి ఈ యొక్క సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క AQUA SAGU ఛానల్తో చూసి వచ్చానని మీరు అక్కడ తెలియపరిస్తే మీకు ప్రత్యేకమైన డిస్కౌంట్ కూడా వారు అందిస్తారు. ఈ విధంగా ఈ యొక్క సోలార్ సీసీ కెమెరాలు మన చెరువు వద్ద ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆక్వా రైతు ఎంతో టెన్షన్ ఫ్రీగా చెరువు వద్ద ఏం జరుగుతుంది ఎలాగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ మరి అక్కడ చెరువును పర్యవేక్షించుకోవడంలో చాలా మరి ఉపయోగకరంగా ఈ సీసీ కెమెరాలు ఉంటాయని తెలియపరుస్తూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you.